నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో మాట ఇచ్చిన దాని మీద నిలబెట్టుకున్న రేవంత్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారం. అదే కార్మిక శాఖ మంత్రి గారికి కూడా నమస్కారం. మరి ఆయన రాగానే ఈ యొక్క మా యొక్క బీమా, ఈ యొక్క ఆపద దాని మీద ఇచ్చిన ఒక సంక్షేమ పథకాలు ఒక మూడు రిలీజ్ చేసిర్రు. మేము ఏడు అడిగితే ఆరు నాలుగు వచ్చినాయి, ఇంకో నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క మూడుకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో ఆరు లక్షలు ఉండే, అది ఇలా పది లక్షలు చేసిర్రు. మరి గతంలో మూడు లక్షలు ఉన్నదాన్ని ఐదు లక్షలు చేసిర్రు. మరి గతంలో ఒక లక్ష ఉండే దాన్ని రెండు లక్షలు అయినాయి. కానీ మరి మేము అడిగింది ఏంటంటే ఇంకొక పింఛన్, ఒక ఐదు వేల రూపాయల పింఛని, ఒకటి ఈఎస్ కార్డు, శాశ్వతంగా కార్డు, ఒకటి పిల్లలకు ఫీజు, ఈ ఒక పథకాలు ఉన్నాయి. ఆ ఇన్ని పథకాలు నాలుగు సంక్షేమ పథకాలలో మీరు కూడా మళ్ళీ ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. దానికి దీనికైనా మేము రాష్ట్రం అంతటా కూడా కాంగ్రెస్ పార్టీకి మేము రుణపడి ఉన్న కార్మికులు, ప్రతి ఒక్క కార్మికుడు. ఎందుకనంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టాన్ని అమలు చేసింది. ఆనాడు చుంచలి ఎనిమిది వేల ఉన్న కేసులు ముప్పై వేలకైనా, ముప్పై వేలు పోయి ఇలా పై ఆరు లక్షలైనా ఆరు లక్షలు పోయి మళ్ళీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పది లక్షలకు కూడా. అంతకుముందు గత పీసీసీ ఉన్నప్పుడు మేమందరం పోయి కార్మిక భవన నిర్మాణ కార్మికుల రాష్ట్ర అధ్యక్షునిగా ఇట్లా అందరం పోయి, సార్ మాకు ఇది విషయం ఉండదు, మేము కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు చేస్తాం. మరి గతం నుండి టీఆర్ఎస్ పార్టీ మాకు బండ్లు ఇస్తా అని అవి ఇస్తా అని కూడా ఏది కానీ ఏదో ఒకటి ఇవ్వలేకపోతుంది, మరి మోసాలు చేస్తుంది. మరి మీ ప్రభుత్వం మేము సపోర్ట్ చేస్తామని పోయి పీసీసీ గారికి కూడా కలిసినాం. కలిస్తే నేను సంగతి సరే ఓకే, మా ప్రభుత్వం వస్తే నేను పది లక్షల రూపాయల బీమాను వెంటనే మీకు శాంక్షన్ చేస్తాం ప్రభుత్వం రాగానే అని చెప్పిండు. మరి దానికి కొద్దిగా లేట్ అయినా కూడా ఇవాళ నిజానికి మా అందరి కార్మికులలో గుండెల్లో నిలిచిపోయేటట్టు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇది ఇచ్చడం మాట నిలబెట్టుకుంటాడు అనేది ప్రజల్లో కూడా నమ్మకం కలిగింది, మా కార్మికులకు కూడా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఇంకొకసారి మాకున్న కోరికలు ఏంటంటే ఒక పింఛని అరవై సంవత్సరాల వరకు పింఛని అని మీరు పెట్టారు కదా, యాభై ఐదు సంవత్సరాల వరకే పింఛని కావాలి. మాకు అరవై ఏళ్ళ కార్డు క్లోజ్ చేస్తారు, ఆ కార్డు క్లోజ్ చేయొద్దు. దయచేసి మేము అడిగింది ఏంటంటే ఉయ్యాల రేపు వంద ఏళ్ళు అరవై ఏళ్ళు బతుకుతారు, మరి అటువంటి శాశ్వతంగా మా కార్డు కావాలని అదొకటి మా డిమాండ్ల. మీరు ఈ ఒక మా ఈఎస్ హాస్పిటల్ అనేది పది ఉమ్మడి జిల్లాలలో ప్రతి జిల్లాలో ఒక ఈఎస్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలి. ఎందు గురించి అంటే కార్మికులు ఇలా ఈఎస్ హాస్పిటల్ మీకున్నది కదా అని అంటారు, కానీ హైదరాబాద్లో ఉంది, అన్ని కార్మికులకు ఉన్నది. అందరూ అలాగే పోయే వరకు మా కార్మికులు ఎవరు పట్టించుకోలేకపోతున్నారు. మరి మా కార్మికులకు ప్రత్యేకత కావాలంటే ఈఎస్ హాస్పిటల్ ప్రతి ఒక్క జిల్లాలో కంపల్సరీ ఈఎస్ హాస్పిటల్ కావాలి. ఆ యొక్క ఈఎస్ హాస్పిటల్ను ఈ యొక్క పింఛని, మరి ఇది ఒకటి ఇంపార్టెంట్ అయిన శాశ్వతం కార్డు. ఇవి మూడు ఇవి ఇంపార్టెంట్ కార్మికులకు. మరి అదే విధానాన్ని ఇంకొక విషయం ఏంటంటే కార్మికుల పిల్లలకు కూడా ఫీజులు కూడా ఇస్తానని ఇంతకుముందు గతంలో అన్నారు. మరి దాన్ని కూడా మీరు ఫీజులు కూడా రిమైండ్మెంట్ వాళ్ళకు ఇవ్వాలని పిల్లలకు కూడా కోరుకుంటున్నాం. మరి ఇటువంటి ఒక నాలుగు సంక్షేమ పథకాలు చేస్తే నిజానికి కూడా గతం నుండి ఇప్పటి వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీకి నమ్ముతున్నాం, నమ్మినాం కూడా. ఇప్పుడు కూడా కార్మికులు మీకు స్థానిక ఎన్నికలలో కూడా అన్ని విధాలలో కూడా కార్మికులు సపోర్ట్ చేస్తారు. ఈ యొక్క నాలుగు మీరు ఒక మాట అందించే ఇప్పుడు గతంలో అన్నాడు రేవంత్ రెడ్డి అని ఇచ్చిండని మాకు నమ్మకం కలిగింది. మరి ఈ యొక్క మూడు పథకాలను కూడా వెంటనే మాకు శాంక్షన్గా మీరు ఈ ఎలక్షన్లు కాగానే మళ్ళీ చేస్తానని ఒక మాట చెప్తే చాలు మాకు. మేము రేవంత్ గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ మేము కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్క కార్మికుని ఉండి ఏ కార్మికుడైనా ఇవాళ మా కష్టాన్ని, ఎందుకంటే ఎక్కడో ఉన్న బిల్డింగ్ల మీద కాపదిలో పోతుంటే దాన్ని దాన్ని చేసిన మంచి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది కార్మికులు ఉన్నారు. గతంలో కూడా కరోనా అప్పుడు కూడా మరి ఇలా గౌరవ ముఖ్య సోనియా గాంధీ గారు మరి ఆమె మన ప్రధానమంత్రికి లేఖ రాసి ఇవాళ వలస కార్మికులు అనేక మంది చనిపోతున్నారు, వాళ్ళ కోసం మరి ఎన్నో కోట్ల రూపాయల వాళ్ళ పైసలు ఉన్నాయి, వాళ్ళ పైసలకి వెళ్ళి ఇయ్యని చెప్పి ప్రధానమంత్రికి రాక లేఖ రాస్తే వెంటనే రిలీజ్ చేసి మరి ఒక్కొక్క వ్యక్తికి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇచ్చిన ఘనత అది కాంగ్రెస్ పార్టీకే దక్కినట్టు. ఎందుకంటే ఆనాడు సోనియా గాంధీ కార్మికుల గురించి ఆమె యాడ్ చేసిందంటే కాంగ్రెస్ పార్టీ మన ఏవైతే బలుగు బలహీన వర్గాలకు పార్టీ అంటే ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఇలా బీజేపీ పార్టీ చెప్పుకుంటుంది. బీజేపీ పార్టీ ఎక్కడ చెప్తుంది? ధనవంతులకు, ఇవాళ పెద్ద పెద్ద కార్పొరేట్ వాళ్లకు వేస్తుంది. ఇవాళ మా పనులు కూడా మీరు కొన్ని విషయాలలో చెప్పాలంటే బీజేపీ మా కార్మికులకు కొంత ద్రోహం చేస్తుంది. కొన్ని విషయాలలో ఏంటంటే విషయాలకు మిషన్ల మీద వీటి మీద పనులు ఇంతగానో చేయవసరం లేదు, ఇలా దాని మీద కొన్ని విషయాలు చేస్తుంది. కానీ అవి మాకు పర్వాలేదు, దాని విషయం అది ఏం చేసినా మాకు తట్టుకోలేదు. లేబర్ లేకుండా ఎక్కడ కూడా ఏ పని కాదు. కానీ ఒక బిల్డింగ్ కట్టాలంటే ఖచ్చితానికి పద్నాలుగు రంగాల కార్మికులు ఉంటారు. ఆ కార్మికులలో ఏ కార్మికులు లేకున్నా పని బిల్డింగ్ కంప్లీట్ కాదు. మరి అటువంటి ఇలా భవనాలు కట్టే కార్మికుడు ఇలా యాభై అంతస్తులు కానీ అరవై అంతస్తులు కానీ ఇలా భవనం కట్టే ఏ మిషన్ పెట్టినా ఆడ పోయి మేస్త్రి అయితే కంపల్సరీ ఉండవలసిన మేస్త్రే. మేస్త్రి లేకుండానైతే ఏ ఒక్క భవనం కాదు. మరి అటువంటి దాని మీద మీరు ఇలా గుర్తించి నిజంగా కార్మికులకు ఇబ్బందులే ఉన్నాయి కాబట్టి అని చెప్పి మీరు ఇచ్చిన దానికి మరొకసారి కార్మికులందరి తరఫున మేము ఒక నమస్కరిస్తున్నాం. మరి కార్మికుల శాఖ మంత్రి కూడా మేము నమస్కరించి వినేది ఏంటంటే మళ్ళొకసారి వివేకన్నకు మరొకసారి చెప్పి మాకు ఇంకా నాలుగు డిమాండ్లు ఉన్నాయి, అవి మీకు ఇచ్చి ఆ డిమాండ్లను కూడా మీరు కూడా ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి అది ఒకసారి దాన్ని ఆయనకి కంప్లీట్ చేస్తే సార్ మీ జీవితాంతంలో కార్మికులు అనేటోళ్ళు పక్కా ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామనేది చెప్పుకునే తగ్గట్టు పేరు ఉంటుంది. దాన్ని మీరు ఒకసారి మళ్ళీ మాకు అర్థం చేసి మాకు ప్రతి ఒక్క విషయంలో కూడా మరి అండగా ఉంటారని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుండి తరఫున అందరు జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అని అందరి తరఫున అనిపిస్తున్నాం. భవన నిర్మాణ కార్మికులను కూడా మరి ఇలా సిద్దిపేటలో కూడా మొన్న మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇళ్లలో ఒక ఆ ఆఫీసర్ తప్పు చేస్తే వెంటనే సస్పెండ్ చేశారు మేము ఇచ్చే కంప్లైంట్ చేయగానే. దానివల్ల కూడా మీకు కృతజ్ఞతలు చెప్తాం. ఎందుకంటే ఇలా ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చి ఇలా కార్మిక శాఖ మంత్రి వచ్చి ఏమైనా కార్మికులు కూడా పొట్టగొడుతున్నారు అని చెప్పి దాని మీద ఆయన వెంటనే తెలవగానే సస్పెండ్ చేయించిండు. ఆ ఘనత కూడా వివేకానందకే దక్కుతుంది. ఎందుకంటే కార్మిక శాఖ మంత్రి అనేది ఇమీడియట్గా మీరు పిలిస్తేనే అలతరుస్తున్నట్టు ఉన్నాడు. కాబట్టి ఇలా మేము కార్మిక శాఖ మంత్రిని కూడా మేము మరీ ఒక్కసారి ఇలా ఆయన రావడము, మాకు ఈ సంక్షేమ పథకాలు రిలీజ్ చేయడం మాకు చాలా ఆనందంగా చేస్తూ హర్షవ్యక్తం చేస్తున్నారు. మరి తెలంగాణ ప్రజలు కార్మికులంతా ఎక్కడ కానీ ప్రతి జిల్లాలో పోని ఎక్కడ పోయినా మరి కార్మికులు అన్ని విధాలల్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. కాబట్టి రుణపడి ఉంటాం అనేది అంటే యొక్క పింఛని, ESI హాస్పిటల్ కార్డు శాశ్వతంగా ఈ యొక్క పిల్లలకు ఫీజు రిబేట్ ఇస్తే ఈ యొక్క నాలుగు పథకాలు మీరు మళ్ళీ ఒకసారి మాకు రిలీజ్ చేస్తే బ్రహ్మాండమైన సారి మళ్ళీ పదేళ్ళ దాకా ముఖ్యమంత్రిగా మీరు కొనసాగుతారు కూడా మేము ఆ మద్దతు కూడా ఇస్తాం. అన్ని విధాలా చెప్తున్నాం. దయచేసి మేము మళ్ళీ చెప్తున్నాం, జై కార్మిక, జై జై కార్మిక. కార్మికుల తరఫున అందరికీ హామీ ఇస్తున్నాం. తెలంగాణ ప్రాజెక్ట్ మొత్తం టోటల్ తెలంగాణలో ఉన్న కార్మికులందరికీ, భవన నిర్మాణ కార్మికులారా మనం ఒక్కసారి అర్థం చేసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ మనకి ఇచ్చిన మద్దతు, మనకు అనుకున్న మాట నిలుపుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి గౌరవ ముఖ్యమంత్రికి మళ్ళీ మనం అవకాశం ఇద్దాం. మరి దానితోటి మనం అని ఇలా ఉన్నాడు, ఇలా మాకు దగ్గరలో ఉన్నాడు. ఇక్కడ పొన్నం ప్రభాకర్ అన్న రవాణా శాఖ మంత్రిగా ఆయన కూడా ఎన్నో విధాలలో మనకు బస్సులలో కానీ ఆడ కానీ సహకరిస్తుండు. ఆయన మంత్రిగా ఆయన చేస్తుండు. ఇక్కడ వివేకానంద ఇన్ఛార్జ్ కావడం సిద్దిపేటలో కూడా మనకు మంచి మంత్రిగా వాళ్ళు నిజంగా ఆయన ఎమ్మెల్యే లేకున్నా సరే మనకు కానీ మంత్రులుగా మాత్రం మనకు అన్ని విధాల సంక్షేమ పథకాలు ఇస్తారు. ఇందిరమ్మ ఇళ్ళ కాడ కానీ ఎక్కడ కానీ ఇందిరమ్మ ఇళ్ళ కాడ కూడా ఒకవేళ కార్మికులకు రాకపోతే చెప్పండి. ఇలా వెంటనే మరి అక్కడ పొన్నమన్న ఉన్నాడు, ఇక్కడ మనకు వివేకానంద ఉన్నాడు. వాళ్ళిద్దరితోటి కూడా మనం ఈజీగా చెప్పించుకోవచ్చు. మీకు అందరికీ కూడా రాసానికి కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మనం ఒకటే కార్మికులం, దయచేసి కార్మికులకు చెప్పేది ఏంటంటే ఇలా భవన నిర్మాణ కార్మికులందరూ అనుకుంటే ఏ పనైనా చేయగలుగుతారు అనేది ఒక సత్తా చూపించినాం. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు ఇందిరమ్మ ఇల్లు కడుతారు. ఆ ఇందిరమ్మ ఇళ్ళ కాడ వాళ్ళు గరీబులే ఉంటారు కాబట్టి ఆ గరీబులకు కూడా మీరు కూడా రెక్కలు లేక సాయం చేసి ఆ మీ ఆ ఇంటి యజమాని కూడా రూపాయి లేకుండా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని కూడా సహకరించి మనం ఆ ఇల్లును తయారు చేసి పెడితే గవర్నమెంట్కి ఇచ్చిన గిఫ్ట్ ఉంటుంది, ప్రజలు మనకు మంచి పేరు వస్తుంది కూడా. ఇది ఒక కార్మికులు మనం అన్ని విధాలా ఆదుకుంటే మనకు కూడా గవర్నమెంట్ ఆదుకుంటుంది. కాబట్టి అందరికీ మేము నమస్కరించు మీ యొక్క కార్మిక జిల్లా రాష్ట్ర అధ్యక్షునిగా నమస్కరించి సెలవు తీసుకుంటాను.